హాయ్. ఇదా ఇదా 1 2
3 4
5 6. ఇదా ఇదా ఇది దాసేనా? సరే, ఇది అంటే దాసే, ఇది దాసే. ఇది అందరు కొట్టేద్దామా? కొట్టే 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 బిస్కెట్ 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 కొట్టే బిస్కెట్ బిస్కెట్ కొట్టే.
పాలు కొట్టేద్దామా? ఇదిగోండి మా అబ్బాయి అయితే 2 డిబ్బీల్లోనైతే ఓ డిబ్బీ అయితే వాళ్ళ నాన్నగారికి ఇచ్చాడండి. వాళ్ళ అబ్బాయి కోసం డబ్బులు వేయమని అన్ని 500 కాంతలు వేయమన్నాడండి. ఇంకా మా అబ్బాయి అయితే మా అబ్బాయి చిన్న డిబ్బీ అయితే తీసుకున్నాడు. 4 నెలల బట్టి అయితే వేస్తున్నాడండి, 500 కాంతాలు అయితే వేస్తున్నాడు. ఇంకా డిబ్బీ అయితే ఈ రోజు అయితే పగలగొట్టేసాడండి. వాళ్ళ అబ్బాయి కోసం ఏదో కొనాలంటండి. ఇంకా డబ్బులు అయితే ఎంత వేసాడు ఏంటనేది మనం అయితే చూద్దాం. చూడండి లెక్క పెడుతున్నాడు, ఎంత అవుతాయి ఏంటనేది మనం చూద్దామండి. లాస్ట్కి ఎంత అంటాడు ఏంటో చూద్దాం. ఇంకా వాళ్ళ నాన్నగారికి అయితే డిబ్బీ ఇచ్చారు కదండి, ఆ డిబ్బీ అయితే వాళ్ళ అబ్బాయి పుట్టినరోజుకైతే పగలగొడతాడంటండి.
No, tell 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 hi friends, tell tell hi friends, బోల్ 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 అని చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, అటు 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 హాయ్ ఫ్రెండ్స్. నో లే. ఈ కాయిన్స్ కూడా వీటినా?
బుజ్జిబాబు ఏంటో చేసేస్తున్నారని చూస్తున్నాను.
తీసావా? టాడాన్ తీసావా? లెక్కట్నా?
22,000 అయితే వచ్చినాయంటండి. వాళ్ళ అబ్బాయికి అయితే ఏం కొనుక్కొస్తాడు ఏంటనేది మనం అయితే చూద్దామండి. ఇప్పుడైతే చెప్పడంట, వాళ్ళ అబ్బాయికి కొనుక్కొచ్చిన తర్వాత చూపిస్తాను అంటున్నాడండి.
ఓకేనా?
ఎంత వచ్చినాయి?
22,000, 22,000
హాయ్ ఫ్రెండ్స్,
5 5 6 6
రికార్డ్ అయిపోయింది.
22,066 రూపాయలు.
కొత్త పచ్చడి అయితే పట్టుకున్నాం కదా. ఇదిగోండి పప్పు అయితే ఉడకబెట్టుకున్నానండి. ఇక్కడ వేడి వేడి అన్నం అయితే ఉడుకుతుందండి చూడండి. ఇప్పుడు కొత్త పచ్చడితో మనం పప్పు వేసుకుని ఎలా తింటామో. ఇదిగోండి పప్పు అయితే ఉడకబెట్టేసుకున్నాను. ఇదిగోండి మనం కొత్తగా పట్టుకున్న పచ్చడి అయితే ఇదిగోండి. ఇప్పుడు పచ్చడి నెయ్యి పప్పుతోనైతే ఇప్పుడు తింటామండి మేము.
నెయ్యి, రైస్, పప్పు, కొత్తగా పట్టుకున్న పచ్చడి.
నువ్వు తెచ్చుకో ప్లేటు.
ఇదిగోండి, కంచం తెచ్చుకుని ఇలా
సరే చేస్తుంది. అక్కడ రుమాలు ఉంది, రుమాలు. సరే చేస్తుంది అక్కడ.
ఇదిగోమా, ఇది ఇక్కడ
అది యాభై చెప్తాను.
ఫస్ట్ పచ్చడితో కలుపుకుని పచ్చడి ఎలాగుంది ఏంటనేది చెప్పు.
ఆగు. తిని పిల్ల.
వద్దు, ఆ పిల్ల తినకూడదు. ఆ పిల్ల
ఫస్ట్ పచ్చడి టేస్ట్ చేయనా?
కొత్త కాదు, కొత్త పచ్చడి.
పప్పు.
ఆఫ్ చేసినా.
ఇప్పుడు పప్పు.
నెయ్యి వేసుకున్నావా అజయ్?
నెయ్యి వేసుకుంటాం. ఇప్పుడు పప్పు, పచ్చడి, నెయ్యి.
ఎంత కెచ్చబెట్టవలసింది బాబా నెయ్యి.
అవన్నీ ఉన్నది, అది ఉన్నది.
ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను. వావ్.
ఆఫ్ చేసినా బాబా. ఏ అమ్మా.
కొత్త పచ్చడి, పప్పు చాలా బాగుంది.